హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో భారత్ పురోగతి, SDG సూచీలో 99వ ర్యాంక్ సాధించిన భారత్. ఐక్యరాజ్య సమితి నిర్దేశిత సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనలో భారత్ మొట్టమొదటిసారిగా తొలి 100 స్థానాల్లో చోటు దక్కించుకుంది. గత ఏడాది 109వ ర్యాంకు సాధించిన మన దేశం ఈసారి 99వ ర్యాంకుతో 10 స్థానాల్లో మెరుగుపరుచుకుంది. UN Sustainable Development Solution Network 10వ సుస్థిరాభివృద్ధి నివేదిక వివరాలను జూన్ 24న ప్రకటించింది. మరోవైపు ప్రపంచ స్థాయిలో SDG పురోగతి నిలిచిపోయిందని 2015 ఐక్యరాజ్యసమితి సభ్యదేశాలు ఆమోదించిన 17 లక్ష్యాల్లో 17% మాత్రమే సాధ్యమవుతాయని నివేదిక రచయితలు ఆందోళన వ్యక్తం చేశారు. SDG ముఖ్యాంశాలు. 2030 నాటికి SDGని చేరుకోవడంలో మొత్తం 193 దేశాల పురోగతి పాయింట్లు దానికి అనుగుణంగా స్థానాల రూపంలో నివేదిక వెల్లడించింది. ఈ ఏడాది SDG సూచిలో 67 పాయింట్లతో భారత్ 99వ స్థానంలో నిలిచింది. చైనా 74.4 పాయింట్లతో 67వ స్థానంలో నిలిచింది. అమెరికా 75.2 పాయింట్లతో 44వ స్థానంలో నిలిచింది. SDG యొక్క లక్ష్యాలు ఏంటంటే 2015 ఐక్యరాజ్యసమితి సర్వసభ్య సమావేశంలో ప్రపంచ దేశాలు ఆమోదించిన 2030 ఎజెండా ఫర్ సస్టైనబుల్ డెవలప్మెంట్లో సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు అంతర్భాగం. ఇందులో మొత్తం 17 లక్ష్యాలు, 169 ఉపలక్ష్యాలు ఉన్నాయి. పేదరికం, ఆకలిని నిర్మూలించడం, ఆరోగ్యం, విద్య, లింగ సమానత్వం, పర్యావరణ పరిరక్షణ వంటి సామాజిక, ఆర్థిక, పర్యావరణ అంశాలను సమగ్రంగా పరిగణలోకి తీసుకుని ఎవ్వరినీ వెనుకబడనీయవద్దు అనే సూత్రంతో ప్రపంచ దేశాలు ముందుకు సాగాలని ఈ లక్ష్యాలు నిర్దేశిస్తున్నాయి. ఎవరిని వెనుకబడనీయవద్దు, లీవ్ నో వన్ బిహైండ్ అనే సూత్రం మీద ఆధారపడి ముందుకు సాగాలని ఈ లక్ష్యాలు నిర్దేశిస్తున్నాయి. సస్టైనబుల్ డెవలప్మెంట్ రిపోర్ట్ మరియు SDG సూచి. ఐక్యరాజ్యసమితికి చెందిన Sustainable Development Solution Network SDSN ప్రతి సంవత్సరం సస్టైనబుల్ డెవలప్మెంట్ రిపోర్ట్ను విడుదల చేస్తుంది. 17 లక్ష్యాల ఆధారంగా వివిధ దేశాల పురోగతిని విశ్లేషించి ఒక స్కోర్ మరియు ర్యాంకును కేటాయించింది. ఇది దేశాల పనితీరును అంచనా వేయడానికి ఒక ముఖ్యమైన అంతర్జాతీయ సాధనంగా పనిచేస్తుంది. అయితే 167 దేశాలలో 99వ ర్యాంకును సాధించింది. చరిత్రలోనే తొలిసారిగా భారతదేశం టాప్ 100 దేశాల జాబితాలో ప్రవేశించడం ఇది ఒక కీలకమైన మైలురాయి. దీని స్కోర్ ఎంతంటే 100కి భారతదేశం 100కి 67 స్కోరు సాధించింది. గత పనితీరు పోలికతో పోలిస్తే ఇది చెప్పుకోదగ్గ పురోగతి. 2024లో 109వ ర్యాంకు, 2023లో 112వ ర్యాంకు, 2022లో 121వ ర్యాంకు ఉన్న భారత్ స్థిరమైన ప్రగతిని సాధిస్తూ ముందుకు సాగుతుందని ఇది సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.